Hi students and parents, Telangana EAPCET 2025 ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, ఇప్పుడు ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు? మనకి కొన్ని రోజుల కిందట కొంతమంది అయితే 1.5 ల్యాక్స్ ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నట్టు, 1.234- 1.26 lakhs అయితే రిజిస్టర్ చేసుకున్నారు. ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ పెరిగిందా తగ్గిందా? మరి లాస్ట్ ఇయర్ కంటే రిజిస్ట్రేషన్ పెరగొచ్చా తగ్గొచ్చా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ వాళ్ళు ఇక్కడ ఎవరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవట్లేదు. ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాకి, తెలంగాణ వాళ్ళకి తెలంగాణకి పరిమితం అయ్యారు. మరి ఈ రిజిస్ట్రేషన్ ఈ సంవత్సరం పెరిగిద్దా తగ్గిద్దా అనేది ఈ వీడియోలో చూద్దాం. మరి ఎంతమంది రిజిస్టర్ చేసుకుని ఒకసారి మనం డేటా అయితే చూద్దాం. మరి డేటా చూసేటప్పుడు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ వెబ్సైట్, ఆంధ్ర వెబ్సైట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ నుంచి రావటం అయితే జరుగుతుంది. తెలంగాణలో ఇప్పుడైతే యాజ్ ఆఫ్ మార్చ్ 29కి over 1.76 lakhs candidates register చేసుకున్నారంట. 2025కి 1,76,000 మంది రిజిస్టర్ చేసుకున్నారు. మరి ఎగ్జామ్ విత్ దీనిలో 1.27 lakhs, 1.27 lakhs 755 for engineering. Engineer మరి 1,27,758 ఇంజనీరింగ్కి, 48,115 అగ్రికల్చరు, 118 మంది అయితే రెండుటికి ఎంబైపీసీ వాళ్ళు అటు ఇంజనీరింగ్కి ఇటు మెడిసిన్కి అయితే మరి అగ్రికల్చరు ఫార్మసీ కూడా రిజిస్టర్ చేసుకున్నారు. Total registrations 1.76 lakhs camera have registered TS EAPCET 2025. Engineering stream 1.27 register చేసుకున్నారు. మరి అగ్రికల్చర్ 48,000 అయితే రిజిస్టర్ చేసుకున్నారు. బోత్ స్ట్రీమ్కు 118 అయితే registration JNTU university commenced from the EAMCET online దీని నుంచి మీరు ఎవరైనా రిజిస్టర్ చేసుకుంటే చేసుకోవచ్చు. ఎగ్జామ్ డేట్స్ వచ్చి మనకి 29, 30 అగ్రికల్చరు, 2 నుంచి 5 వరకు అయితే ఇంజనీరింగ్ ఎగ్జామినేషన్ అయితే. లాస్ట్ ఇయర్ అయితే మరి ఈ కథనం ప్రకారం 2,54,000 మంది అయితే మొత్తము రిజిస్టర్ అయితే చేసుకున్నారు. 2,54,000. ఇప్పుడు 1.76, 1.27 ఏమో ఇంజనీరింగ్, 48,000 మంది దీనికి మరి అగ్రికల్చర్ ఫార్మసీకి అయితే రిజిస్టర్ చేసుకున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పిల్లలు లేరు కాబట్టి కొంత మరి తగ్గే అవకాశం ఉంది. కట్ ఆఫ్స్ కూడా మరి మంచి కాలేజీల్లో ప్రతి అందరికీ సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది హాజరు 2,40,000 మంది అయితే హాజరయ్యారు. మరి దీనికి సంబంధించిన ఇంజనీరింగ్లో 80, అగ్రికల్చర్ 89% లాస్ట్ ఇయర్, ఇంజనీరింగ్ విభాగంలో 74% అయితే ఉత్తీర్ణత సాధించారు. మరి ఇది స్టూడెంట్స్, మరి ఇది చూసినట్టయితే ఇక్కడ ఇంజనీరింగ్ విభాగానికి లాస్ట్ ఇయర్ 2,54,000 మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఎందుకంటే తెలంగాణ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈసారి మరి 2 లక్షలైనా దాటిద్దా లేదా అనేది అనుమానంగా ఉంది. 2 లక్షలు అయినా రిజిస్టర్ చేసుకుంటారు. లాస్ట్ ఇయర్ 2,54,000 మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఇప్పుడు 2 లక్షలు నాకు తెలిసి 1,80,000కైతే ఆగిపోయింది. లక్ష ఇప్పుడు ఇంజనీరింగే 1,26,000 ఉంది కదా, 1,26,000 నుంచి 1,70,000 వస్తే ఎక్కువ. మరి ఈ సంవత్సరం అయితే మరి సీట్స్ అయితే అందరికీ పెరిగే అవకాశం ఉంది. సీట్స్ అందరికీ వచ్చే అవకాశం ఉంది. కట్ ఆఫ్ మార్క్స్ కూడా తగ్గిపోతాయి బాగా. మరి all the best, thank you, bye.